పామ్ ఆయిల్లో మనకి జన్యుపరమైన లోపాలున్న మొక్కలు మనం మూడో సంవత్సరం లోపు కొన్ని వాటి పోలికలు బట్టి మనం కొన్ని గుర్తించవచ్చు. కొన్ని మనం మూడో సంవత్సరం తర్వాత మనకి గెలలు వచ్చే టైంలో, అంటే చిన్నప్పుడు కూడా మనకి 17 నెలల కానించి ఇవి మగ గెలలు ఆడగెలలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. కానీ మనం అప్పుడు గెలలు తీసేస్తూ ఉంటాం, అది మనకు అర్థం కాదు. ఎందుకంటే సైజు చిన్న చిన్నగా ఉంటాయి, సైజు అన్నిటికీ అది అట్లాగానే వస్తాయి కాబట్టి మనం అప్పుడు కూడా వాటిని గుర్తించడం కష్టం. మనం ఎప్పుడైతే గెలలకి వదులుతామో అప్పుడు మనకి వీటిలో నుంచి మనకి ఒక్కొక్క చెట్టుకి ఎలా ఉన్నది అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. అప్పటిదాకా మనకు తెలిసే అవకాశం ఉండదు. అంటే కొన్ని ఆకుల బట్టి, ఆ చెట్టు పోలికలు బట్టి మనం కొన్ని చెప్పొచ్చు ఇవి ఆఫ్ టైప్ మొక్కలని. కొన్ని మొక్కలు మాత్రం మనం గెలలు వచ్చిన తర్వాతనే మనం చెప్పగలుగుతాం. అలాంటిది ఇప్పుడు ఇది మనం చాలాసార్లు చూసాము. ఇది కొన్ని గెలలు అయితే కేజీ 2 కేజీలు వచ్చినాయి. తర్వాత రాను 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 ఇది మొత్తం కూడా ఈ విధంగా అంటే ఎండిపోతా ఉన్నాయి అనమాట. గెలలు కూడా చక్కగా లేవు. దానికి ఆ కాయలు ఏవైతే ఉంటాయో, దాని గెలకు వచ్చే కాయలు అయితే ఏ ఉంటాయో అవి సక్రమంగా సైజు రాకోకుండా అది అలానే ఉండిపోయి ఎరక్కపోయి ఉండిపోయి అవి పక్వానికి రాకుండా ఉండిపోతా ఉన్నాయి. కాబట్టి ఈ మొక్క మనకి పనికిరాదు, ఇది దీని జన్యుపరమైన లోపం ఉంది, ఇది ఆఫ్ టైప్ మొక్కగా మనం గుర్తించి ఈ మొక్కనైతే మనం తొలగించడానికి డిసైడ్ అయినాం అనమాట. ఇంతకుముందు మీకు ఒక వెరైటీ మొక్క చూపించాను, అది తొలగించాను. తర్వాత నెక్స్ట్ ఈ మొక్కను కూడా మనం మార్చేస్తా ఉన్నాం అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఫామ్ ఆయిల్లో ఎప్పుడు అబ్జర్వ్ చేయండి మొక్కలు, మీకు ఆటోమేటిక్గా అంటే గెలలు మూడో సంవత్సరంలో మనకు కొన్ని మొక్కలు ఆ మట్టల ఆకారము దాని పోలికలు బట్టి కొన్ని మార్చేసుకోవచ్చు. తర్వాత మనము గెలలు వదిలిన తర్వాత కూడా ఒక సంవత్సరం మనం అబ్జర్వేషన్ చూసిన తర్వాత మాత్రమే దాన్ని మనం డిసైడ్ చేయగలుగుతాం. కాబట్టి మనం ఎన్ని చూసినా కానీ మనం దీన్ని కూడా మళ్ళీ మనం అబ్జర్వేషన్లో పెట్టిన తర్వాతనే ఈ మొక్క ఇక పనికి రాదు మొక్క అని మనం దీన్ని డిసైడ్ అయ్యి దీన్ని తీసేయటానికి మనం డిసైడ్ అయినాం అనమాట. చూద్దాం, ఇప్పుడైతే ఇది రెండో మొక్క నా దాంట్లో, చూద్దాం ఇంకేమన్నా ఉంటాయా లేవా అనేది ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా మనం అబ్జర్వేషన్లో అయితే ఉంచుతూ ఉంటాము. ఏదైనా ఇంకొకటి రెండు ఏమన్నా వెళ్తాయేమో చూద్దాం. చెప్తా కదా, ఇది దాదాపుగా మనకి 1 ఇయర్ నుంచి కూడా ఈ గెల ఇంత కాడికి ఎక్కువ సైజు రావటం లేదనమాట. దానికోసమనే దీన్ని మనం తీసేయటానికి డిసైడ్ అయినాము. చూస్తాం ఇది.
ఇదనమాట ఈ గెల. చూస్తారా ఇది గెల ఎలా ఉందో, ఇట్లా వస్తుంది, ఇంతకాడికి పెద్దగా రాదు.
చెప్పే కదా ఇంతకుముందే ఇది పనికి రాని మొక్క అని. ఇది పనికి రాని మొక్క మనం పెంచడం కూడా దానికి టైం వేస్ట్ మనది. తర్వాత దీనికి ఫెర్టిలైజర్స్, వాటర్ ఇవన్నీ కూడా దండగ కాబట్టి మనం దీన్ని అయితే తీసేయటం జరుగుతుంది. ఎవరైనా పామ్ ఆయిల్ ఆఫ్ టైప్ మొక్క ఉంటే మీరు ఎమ్మటే తీసేయండి. మీకు థర్డ్ ఇయర్లో కానీ మీకు చిన్నప్పుడు కానీ మీకు ఎక్కడైనా ఆఫ్ టైప్ డౌట్ ఉంటే మొక్కలు తీసేయండి. ఎందుకంటే దీనివల్ల మనకి దిగుబడులు తగ్గిపోతాయి అన్నమాట. ఈ ఆఫ్ టైప్ మొక్కల వల్ల దిగుబడులు తగ్గిపోతాయి కాబట్టి ఈ మొక్కలను కూడా మీరు ఎక్కడ ఉంచకండి, తీసేయండి. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ మనం దాదాపు 3 ఇయర్స్ లాస్ పోయినాం. మళ్ళీ ఇప్పుడు మొక్కేసి మళ్ళీ 3 ఇయర్స్ పెంచాల్సిందే, తప్పదు. ఇప్పుడు ఇదైతే 4th ఇయర్లో మనం కట్ చేస్తా ఉన్నాం. ఇది థర్డ్ ఇయర్ అయిపోయింది, 4th year కూడా దాదాపుగా అయిపోవస్తుంది. ఇప్పుడు మనం ఈ మొక్కని ఆఫ్ టైప్ మొక్కగా గుర్తించి తీసేయడం జరుగుతుంది. అంటే పామ్ ఆయిల్లో ఎంత టైం పడుతుంది అనమాట. ఒక మొక్కని మనం ఆఫ్ టైప్ మొక్కగా గుర్తించడానికి చాలా టైం పడుతుంది. దాదాపు 4 ఇయర్స్ అంటే మామూలు విషయం కాదు. కాబట్టి వాళ్ళు నర్సరీలోనే తీసేసి ఉంటే మనకి ప్రాబ్లమ్స్ రావు. దాదాపుగా 90% అక్కడనే, 90% కాదు 99% అక్కడే క్లియర్ అవుతుంది. కాకపోతే మళ్ళీ 1-2 మొక్కలు ఇలాగా జన్యుపరమైన లోపల చూడటానికి బాగానే ఉంటుంది, మొక్క సేమ్ అంతే ఉంటుంది, కానీ ఇది కాయదు, ఏమి కాదనమాట. అందుకనే మనం ఈ మొక్కని ఇమీడియట్గా తొలగించడం జరిగిందనమాట.